ఇక ఇటు బీజేపీపై TPCC chief Mahesh Kumar Goud fire అయ్యారు. బీజేపీ దేశంలో కాషాయ అజెండాను అమలు చేయాలని చూస్తుందని మండిపడ్డారు. మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయాలని చూస్తుందని ఆరోపించారు. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ నియంత పాలన చేసిందన్నారు టీపీసీసీ చీఫ్.
పూర్తి చేసుకున్నాం. రాజ్యాంగాన్ని అమలుకు తీసుకొచ్చి 76వ సంవత్సరంలో అడుగుడుతున్న ఈ వేళ ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇటు రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు గ్రహించాలి. యావత్ ప్రపంచం హర్షించదగ్గ గొప్ప రాజ్యాంగాన్నే మార్చాలనే ప్రయత్నంలో కాషాయ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దీనికి తార్కాణం సాక్షాత్ ఈ దేశ హోంమంత్రి పార్లమెంట్లో, నిండు పార్లమెంట్లో అంబేద్కర్ ని అవమానపరిస్తే దాన్ని ఖండించాల్సింది పోయిన ప్రధానమంత్రి దాని కితాబు ఇవ్వడం అంటే దీని వెనుక దురుద్దేశం. సకలకి ఆమోదయోగ్యమైన రాజ్యాంగాన్ని మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని, తద్వారా కాషాయ ఎజెండాని ఈ దేశానికి రుద్దాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ కుటిల యత్నంలో భాగంగానే అమిత్ షా ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ ని పార్లమెంట్లో అవమానించారు.